రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఒక జ్ఞాపకంగా మిగిలిపోయి కొత్త సంవత్సరంలో అనుకున్నవి సాధించాలని మనసారా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సరం మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు న్యూక్లియర్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మురళీధర్ రెడ్డి వాసుదేవరెడ్డి.
సంస్థలను ఆదరిస్తున్న తల్లిదండ్రులకు, విద్యార్థులకు, విద్యార్థినులకు, మా శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy New Year twenty twenty five. మనమందరము ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మీకందరికీ మంచి జరగాలని, మీరు ఏ కార్యం తలపెట్టినా అది ఫలప్రదం కావాలని న్యూక్లియస్ కళాశాల విద్యా సంస్థల తరపున మేమందరము గట్టిగా కోరుకుంటున్నాము. ఈ ఏడు సంవత్సరాల నుంచి న్యూక్లియస్ విద్యా సంస్థలో చదివి చాలా మంది విద్యార్థులు మంచి ఇంజనీర్లుగా, డాక్టర్స్గా, అగ్రికల్చర్ బీఎస్సీ కంప్లీట్ చేసి, హార్టికల్చర్ బీఎస్సీ కంప్లీట్ చేసి, వెటనరీ డాక్టర్స్, ఇట్లా రకరకాల స్థి- రంగాలలో విద్యార్థులు స్థిరంగా తమ విద్యను కంటిన్యూ చేస్తున్నారు. గత సంవత్సరం కూడా ఐపీ రిజల్ట్స్లో నంద్యాల డిస్టిక్ ఫస్ట్ ఎంపీసీ, బైపీసీ స్ట్రీమ్లో మేము సాధించాము. ఇదే ఫలితాలు తర్వాత బ్యాచ్లో కూడా ఖచ్చితంగా మేము సాధిస్తామని మాకు అవకాశం ఇచ్చిన అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము ఇంకా ప్రగతి పథంలోకి వెళ్తామని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. Thank you.
Nandyal జిల్లా ప్రజానికానికి నమస్కారములు. గత ఏడు సంవత్సరములుగా న్యూక్లియస్ కళాశాలను ఆదరిస్తున్నటువంటి నంద్యాల ప్రజ ప్రజానికం మరియు న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు తల్లిదండ్రులకు, న్యూక్లియస్ కళాశాల విద్యార్థులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని ఆశిస్తున్నాను.